మా అప్ప మా అప్ప దొరికింది.
ఎనుక్కొని వచ్చాను. ఈరోజు తల్లి ఈదిలోకి వచ్చిన కబురు తెలిసి ఎనుక్కొని వచ్చాను.
తల్లి రోడ్డు కాడికి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఇక్కడికి వచ్చి తల్లిదండ్రులు వరపడతానికి దొరికింది. అది మీరే ఆ తల్లి న్యాయం చెయ్యాలి.
ఆమె కాలు కాలు పడిపోయింది. నాకు ఇన్ని పర్రాకలు పెట్టాడు.
ఎందుకంటే మీరి ఒకతావుతుంది. ఆ తల్లికి తెలియని దేవుని సృష్టికర్త లోకపాయముడు కలియువతలకి కన్నతల్లి అన్ని విధాలుగా ఆ తల్లికి తెలియనిది ఏముందో. మానవులు మీరు పుట్టాలో మీరు కొన్ని చేస్తున్నారు. మీరు పిల్ల తల్లితోటి భార్యాభర్తలు ఏ రీతిగా అయితే ఉంటున్నారు నాకు ఆ దారి చూపించండి. మిమ్మల్ని వరపడుతున్నాను. ఆ తల్లికి దండం పెట్టి ఆ తల్లి పాదం వరపడుతున్నాను. నాకు దిక్కు నేను నాకు పిల్ల తల్లి కొంత వంశీ పడిపోయింది కాబట్టి కానీ మీరు ఏదో చూస్తారో చూడలు. ఆ హామీ అంటే రెండో రకంగా నడుస్తుంది నాకు అనుమానం వచ్చింది.
వాళ్ళకి ఇద్దరికిద్దరే చెప్తా నీకెట్టు ఇప్పుడు నీకు కావాలా వద్దా?
అది కావాలి కావాల రకంలో లేదు. అది మీరు చూడాలి, మీరు గమనించాలి కదా. ఆ మనిషి మాట పోల్చండి, మాట్లాడు మాట్లాడు
ఇప్పుడు ఇక్కడ అడగాలి,
ఓయ్ బాబునా, నీకు కావాలనుకుంటే
తీసుకెళ్ తీసుకెళ్
తీసుకెళ్ళు, కావాలనుకుంటే తీసుకెళ్ళు, తీసుకెళ్ళి ఆనందంగా ఏలుకో. లేదనుకో ఇప్పుడు పెద్దల్లోనే చెప్పి నాకు ఆ పది మందితో తిరుగుతున్నా నాకు అక్కర్లేదు అని చెప్పు.
అది ఒక మాట.
నీకు
మీరు పెద్దలు ఆ మాట అన్నప్పుడు నేను ఒక మాట చెప్తాను.
చెప్పు.
నీటి పద్నాలుగు సంవత్సరాల వెనక్క తిరక్క నా కాళ్ళు తడబడ పడి ఈ రోజు దరిగట్టుకొని చేరాను. తల్లి దగ్గర ఆ రోజు వరపెట్టిన చేసిన తల్లి దగ్గరికి వచ్చాము. ఎందుకంటే నీటి పద్నాలుగు సీకే దొరకలేదు, ఇటు వెళ్ళిపోయింది. ఈ రోజు వాళ్ళ అమ్మ అక్క బయటకు వచ్చింది వచ్చింది కానీ నా చెయ్యి దొరకలేదు. పెద్ద మనిషి ఏమంటున్నాడు, నచ్చిన వాళ్ళతో నేనాటోళ్ళు నానాటోళ్ళు వెళ్ళిపోతుంది.
తర్వాత వెళ్ళిపోయింది.
నాకేడు ముసలి పోయాను నేను, నాకేముందో బలము తక్కువ, ముడుకులు పడిపోయాయి.
పిల్లోడు పెద్ద
ఇటు అటు వెళ్తే ఎలా, ఇటు అటు వెళ్తే మీరు మీరు రక్తం మాట్లాడకూడదు.
లేదు లేదు
ఇప్పుడు మీరు పిల్ల తల్లిదండ్రులు కాసుకోండి.
బాబునయ్య, పెడతలకి వెళ్ళిపోయి పచ్చాలు
ఏం వెళ్ళిపోయింది నాకు నీటి పని దొరకలేదు బాబు. మీరు దయచేయండి. ఆ పెద్ద మనిషి మాటలు వినేసి నాకు గొయ్యలు దించేకండి. తల్లి ఉందో పెద్దలు ఉన్నారు,
రాయితోనే ముడిపడతాను. లేకపోతే ఆ అమ్మని గట్ట ఆ అమ్మ ఏదో రాయి మరకొస్తే చూస్తే
ఏనెక్కడ మీరు దారి చూపిస్తారు. ఏదో ఆ రోజు నీటి పద్నాలుగు సంవత్సరం ఒక దాటినప్పుడు చేసింది.
మరి ఆయా మీద తోడే చెప్పాలి కదా. ఇక్కడ ఏమైనా ఇప్పుడు అడగండి.
ఏ అడగండి సామల్లో.
అది అది
చూడ చూడాలి వేగం అంటే చెప్తాను మనం.
రామమ్మ
చెప్తాను.
నాకు నాకు
ఈ మధ్యలో మాట్లాడు.
నచ్చావని నువ్వు చేసుకున్నావా?
ఎర్ర మాట్లాడు.
నాకు నచ్చలేదని చేసుకున్నావు.
ఏ పెద్ద మాటలు లంజ దొగడిపోటు మాట్లాడుకో.
ఇప్పుడు ఇప్పుడు కోరిక అందులో
దొగడిపోతు ఈరోజు పెద్దల దగ్గర దొగడిపోతు మాట్లాడు.
అమ్మా పలక పలకాడు పలకాయండి.
నీటి పద్ధతులు ఎనికి నా ముడుకులు నాకు పడిపోయి నడనాక తడబడలు పడిపోయి తల్లి ఇదిలు పడిపోయినాడు ఎనుక్కొని
ముసలోడి రావడమే ఛాన్స్
చేసుకో మానే, చేసుకో మానే, నువ్వు చేసుకో మానే,
వచ్చాను. నువ్వు దొగడిపోతు మాట్లాడుకో. ఆడపిల్ల అని నీకేదో
ఆయన నచ్చినోడు
చేసుకో మానే,
అధికారం.
తిరుగుతాను అంట.
ఆ ఆడపిల్లని మీరు ఏదో పెద్దలు సోపడిస్తారు మాట్లాడతారు,
చేసుకో మానే, చేసుకో మానే.
ఆయన నచ్చినోడు తిరుగుతాను అంట. నీకు ఆయనకి ఆయన ఇష్టము.
ఎలా తిరుగుతుంది ఒక మాట
ఓయ్ నీకు
నీకు ఇక్కడ తడినా.
పిల్లకాడికి వెళ్తానంటే అది
నీకేం చెప్తున్నాను,
చెప్పు.
అవుతుందా?
నువ్వేం చేసుకున్నావు?
ఇది ఆడుతుందా?
నేను
నీ భార్యని చేసుకున్నావా, భర్తను చేసుకున్నావా?
భార్య అనుకొని చేశాను, కొన్నాళ్ళు పెంచాను, ఎల్లకాలం నాకు బలం లేదు, నాకు ఒళ్ళు పోయింది.
బా ఎలా పెంచావు? ఎలా ముసలోడు అయిపోయావా?
అయిపోయింది.
ఎలా ముసలోడు అయిపోయావు? ఎలా ముసలోడు అయిపోయావు?
నేను నిన్ను ఉగ్గేసేటి వెళ్ళలేదు, నన్ను ఉగ్గేసి వెళ్ళిపోయాను.
ఇప్పటికి ముసలోడు అయిపోయావు, ఇప్పటికి ముసలోడు అయిపోయావా?
నంజ ఎగ్గు వెళ్ళిపోయావా?
ఏ ఇప్పుడెప్పుడే ముసలోడు అయిపోయావా?
దొగడిపోయి మాట్లాడు, ఈరోజు డబ్బులు ఉన్నవాడు తల్లి ఉన్నది
అందుకే వేస్తాను.
అయ్యా ఈ నాపుదా
దౌడు పోయి మాట్లాడుకో.
ఏయ్ ఏసలైకు ఏసలు గీసలు ఏసలు గీసలు
మీరు న్యాయమి అన్యాయమి గమనించండి. ఇప్పుడు నువ్వు దౌడు పోయి మాట్లాడు. తల్లి ఈదులు ఉందో మనకన్నా పెద్ద లోకపాయమని పంచాయతీ పెద్దలు ఉన్నారు, పెద్దల సెంటర్ గమనించాలి.
ఈ అమ్మి ఇచ్చినట్టు ఐదు నిమిషాలు ఆగో ఆగు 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 ఆగు
నువ్వు మాయ మాట్లాడు, నువ్వు ఉంచినోడితో లేవు. ఆల్కా తెలుసు, ఆల్కా తెలుసు. ఈ ఊర్లో ఎంతమంది దగ్గర తిరుగుతున్నావో, ఎంతమంది దగ్గరికి వెళ్ళావో అందరికీ తెలుసు.
ఆగు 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 చెప్తాను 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 ఆగు ఆగో
ఎవరు చెప్పమను.
ఎవరు మాట్లాడతావు?
నీకు ఏయ్ ఏయ్ ఎవరు కూడా మాట్లాడకండి. పది మంది ఇష్టపడినాను తీసుకెళ్ళావా? పది మంది ఇప్పుడు ఇప్పుడు పెద్ద మనుషులు తీసుకెళ్ళావా?
చిన్న మాత్రానికి
పోలమ్మతో తీసుకెళ్ళావా? చెప్ప
ఆ రోజు తల్లి, ఆ తల్లి
ఈ గంప కొట్టేసుకోదు వానికి బాగా.
చెప్పు.
ఆ తల్లి అందరి సమస్యలోను ఏ సామల మడత మాట్లాడుకో.
ఉన్న టైం ఉంది, టైం ఉంది. చెప్ప చెప్పు చెప్పు
ఏ
కాదు అంటే కథ
పెద్ద చెప్పు.
ఆ రోజు పది మంది సమస్యలో తల్లి ఏమందంటే, నా పాదసేవకుడికు దిక్కి ముగ్గురు నా సెల్లు సామల్లో కలిపి కట్టకు కొన్నాళ్ళు నడిచావు.
ఇది ఇది కథ కాదు కదా, టైం తెచ్చేయడమే. ఏదో మనకు కాదు బెద
నువ్వు ఈ ఊర్లో పెద్దల్లో చిన్నలు గమనిస్తున్నావు, ఎడ బాగుండో ఎవరి దగ్గర పెద్దలకు అందరికీ తెలుసు.
బెదగా చూసుకుని
అంటే ఒకటి అంటే పెద్దలు ఏంటంటే ఆడపిల్ల సహకారం, ఆడపిల్ల సహకారం కాబట్టి నువ్వు మాట మాట్లాడుకో, దారి చెప్పు
ఏయ్ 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 ఐదు నిమిషాలు ఆగు.
అక్క
నేనే
చెప్పు సామలా చెప్పు.
నేనే ఐదు నిమిషాలు ఆగండి.
అక్కనాడు అక్కనాడు
ఐదు నిమిషాలు ఆగండి. నేనే పన్నెండు గంటల ఒంటి గంట వరకు నేను ఇంట్లో పడుకున్నాను. రాలేదు. భర్తను రేటు చెప్తాము, ఏది ఇంకా రాలేదు భర్త, ఏం చేస్తున్నాడు, తాగాడా చేశాడా అని ఆలోచిస్తున్నాను. సరే పక్కన భర్త పడుకున్నాడు, ఇంట్లో ఉన్నాడు, ఇంట్లో పడుకున్నాడు, పడుకుని నేను చూస్తాను.
గట్టి చెప్పాలా?
నా భర్త రాపోవడం ఏంటి నేను ఆలోచిస్తాను. ఆలోచిస్తాడు ఎటు ఇంకా రా, పదకొండు పన్నెండు అయిపోయింది, రాలేదు. సరే ఇటు ప్రోగ్రానికి వెళ్ళాడా ఏంకి వెళ్ళాడా నేను ఆలోచిస్తున్నాను.
కలిపి మిగిలిపోలేదు.
పొలంలో ఆలోచిస్తే మీడే కట్టాడు సంబంధం. ఐదు నిమిషాలు చెప్తాను.
కాదు, విడిపోయి పాలమ్మ చేస్తారు అది.
అయితే రాలేదు అనుకుని పడుకున్నాడు. కానీ పదకొండు ఎండలు ఉన్నాను వెళ్ళిపోను. ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోయి నేనేం చెయ్యాలి? నేను ఎక్కడ తప్పించుకోవాలా?
ఏ ఏ సామలా, ఏ ఏ నీ మాటలు మాట్లాడు సామలా.
నేనే తప్పించుకోవాలా?
పెద్దలు ఉన్న చిన్న తల్లి ఉంది.
ఎవరు తప్పించుకోవాలా?
ఏ సామలా, నా మాట ఒక మాట చెప్తాను.
చేసిన పని చెప్పు, నీకు చెప్పు.
ఈరోజు ఎట్టకాలం వచ్చింది, మన
చెప్పి సరిపోతుంది.
వచ్చింది ఎండాకాలం.
వాళ్ళు మనకే తట్టుకుంటాం.
ఎన్ని గంటలకు వచ్చావు?
ఈరోజు ఎలాగుంది? యాసీకాలం, యాసీకాలం.
ఎన్ని గంటలకు వచ్చావు? నువ్వు ఎన్ని గంటలకు వచ్చావు?
దగుడు పోయి మాటలు. నువ్వు మనుషులు చూడుకో, మాటలు మాట్లాడుకో.
మా నువ్వు ఎన్ని గంటలకు వచ్చావు?
నీ రొంకేసాల దగుడు పెద్దలు వేసుకెళ్ళి నీ అప్పున్నది అలా కాదు.
నువ్వు ఎన్ని గంటలకు వచ్చావు? ఎన్ని గంటలకు వచ్చావు?
మీరు పెద్దలు చెప్తారు.
ఎన్ని గంటలకు వచ్చావు?
పోలేసం దానికి మాట్లాడుకో.
ఎన్ని గంటలకు వచ్చావు?
అప్పు ఉందో పోలేసం ఉందో పెద్దలు మాట్లాడు.
సామోడు సామప్పుడు.
కాదు కానీ మనం ఏదో ఇది పెట్టమే.
సహకారం ఉంది కాబట్టి బాబు చెప్తున్నావు, బాబు నువ్వు దారి చూపిస్తున్నావు, నీకే దండం.
ఇప్పుడే ముసలోడు పోడా?
నువ్వేదో నాకు దారి చూపించు, అందుకే పడుతున్నావు.
పోతారా ఇది
ఆ తల్లి ఏది ఎక్కడ చూపిస్తున్నావు
అది ఎన్ని దెబ్బలు తిరుగుతుందో, ఎవరు తిరుగుతుందో
బాగా
అంటే తల్లితో వెళ్ళిపో.
ఆలేక చెప్పుకో.
హలో పేద
నేను చెప్పు, నీటి పద్నాలుగు వెనుక్కోదు, తొందరలు వీడు
ఎవడు చదువు ఈ తవుడు బాగా
చెప్పు.
వీళ్ళు రాజా
సమlammaru మంచిగా చెట్టడు వేటి.
బాగా కాదు అయ్యా లే అదంట నచ్చ లోపల బాగా కట్టాము.
మీకు దండము, మీరేదో మాకు దారి చూపించండి బాబు. ఇప్పుడు నేను నేను ఎర్రగున్నాను, బుర్రగున్నాను, పట్టు చీర కట్టానని నాతోటి చెప్పింది మీ అప్ప.
నీకు తెలీదా? నీకు తెలీదా? నీకు తెలీదా? ఆ, వచ్చా నేను వచ్చానా? నేను వచ్చాను. నువ్వు నువ్వు.
విన్నప్పుడు.